హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నేనైతే పొలం కాడికి వచ్చిన ఫ్రెండ్స్. ఈరోజు ఉగాది కదా, అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. నా తరపు నుండి, నా కుటుంబం తరపు నుండి అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ ఉగాది పండుగ మంచిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నేనైతే మాడాకు వచ్చిన పొలం కాడికి. ఇదో ఫ్రెండ్స్, మాడాకు కూడా తీసుకున్నా. ఇదో మామిడాకు. ఇదో మోతకాకులు తీసుకున్నా. మోతకాకులు ఇవి ఎందుకంటే మోతకాకులు ఇస్రాకులకు దానిలోకి వాడుకుంటారు కదా, బచ్చాలు కూడా దీనిలో పెట్టుకుని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇస్త్రాకులు కుట్టుకొని భోజనం కూడా చేస్తారు దీనివల్ల, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తెచ్చుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి భోజనం చేయండి, దీనిలో దీనిలో టేస్టే వేరే ఉంటుంది భోజనం చేస్తే. ఇంకే నేను పొద్దుగానే దీనిలో కోసం పొలం కాడికి వచ్చిన ఫ్రెండ్స్. అక్కడ మా వర్షం కూడా కోసేసిన ఫ్రెండ్స్. అక్కడ కనిపించేదంతా వర్షమే కోసేసినాం మొన్న నాలుగు రోజులు అవుతుంది. మొన్న కోసేటప్పుడు వీడికి తీద్దాం అనుకున్నా కానీ వీలు కాలేదు, పని మీద ఉండి చాలా బిజీలో ఉండి వీడికి తీయాలి ఫ్రెండ్స్. కొన్ని వర్షాలు అయితే ఇంకా ఉన్నాయి, ఇవి వెనక సీరేషన్ కాబట్టి కోసలేరు చాలామంది. మా వర్షం అయితే కోసేసినాం, అయిపోయింది. వడ్లు కూడా అమ్మేసినాం ఫ్రెండ్స్. నేనైతే మాడాకు తీసుకున్నా, ఇంటికి వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇదో మా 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 చెట్టుదే ఇది, మాడాకు తీసుకొని ఇంటికి వెళ్తున్నా ఫ్రెండ్స్. దీనికోసం ఇంటి వచ్చిన పొలం కాడికి. ప్రతి ఒక్కరూ ఉగాది పండుగ మంచిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్ అందరికీ చాలా చాలా thanks. మీరందరూ ఉగాది పండుగ మంచిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Okay friends, bye friends. ఇదో నా బండి కూడా ఎక్కినే ఉంది, ఇంటికి వెళ్తున్నా ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Okay friends, bye.